బానెట్లా పట్టు దీన్ని. ఇది మారుతి బెలెనో సార్, అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పురి. ఫార్టీ చేంజ్ ఉంది reading. Auto climate control A C వస్తుంది. Manual transmission, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఒరిజినల్ బండి. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. గ్లాస్ చాబీ అన్లాక్ కర్.
अनलॉक किया वो नहीं।
नहीं, वो డోర్ नहीं నికల్ రहा. ఫస్ట్ ఓనర్ బండి సార్, ఢిల్లీ ఢిల్లీ బండి. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎవరికైనా పనిచేస్తుంది. బండ్లే స్పేస్ ఎక్కువ ఉంటుంది సార్. ఈ బండ్లే మారుతి స్విఫ్ట్ లాగానే సేమ్ ఇంజన్, కాకపోతే స్పేస్ ఎక్కువ ఉంటుంది. బండి కొంచెం వెడల్పు ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఒరిజినల్ వెహికల్, ఏ పీసు రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి రియర్ వైపర్ వచ్చింది. Four power windows, power steering, auto climate control A C, manual transmission, diesel బండి. ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, ఒరిజినల్ ఉంది. అప్రాన్లు చూసుకోర్రి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కేవలం ఫార్టీ చేంజ్ తిరిగింది. Original reading sir, reading tampering కాదు. ఇది అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే దీని గురించి nine five zero two three zero six seven double zero మా చిన్న తమ్ముడు నెంబర్, దానికి కాల్ చేయరి. ఈ బండి ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీకు ఇస్తా. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డు పంపిస్తా. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. ఒరిజినల్ వెహికల్ సార్, ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. కేవలం నలభై వేల రెండు వందల యాభై ఆరు తిరిగింది. జగిత్యాల పోయేసరికి నలభై ఒక్క వెయ్యి అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ, మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఈ వీడియో తీస్తున్నా. ఇది ఫారెస్ట్లో హైవే సార్. ఇగో టేక్ చెట్లు ఎండిపోయినాయి. ఇక్కడ ఉన్న నేను ఇక్కడ వీడియో తీస్తున్నా. ఈ బండి అమ్మకానికి ఉంది, అమ్మేది కాదు. ఇక ఈ బండి వచ్చేసి నేను నిన్న ఢిల్లీలో ఉన్నప్పుడు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన సార్. ఆ, సిద్దిపేట జిల్లా గజ్వేల్ నుంచి రాము అని ఒక సారు నాకు అమౌంట్ ఒక ఏడు లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. బై రోడ్ తీసుకొస్తున్నా. ఈ సార్కు ఈ బండి మనం ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మనకు దాంతో ఏం సంబంధం లేదు. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో కూడా నేను నిన్న రాంగా చేసిన. ఇప్పటివరకు ఎనిమిది వందల యాభై ఏడు కిలోమీటర్లు వచ్చినాం. నలభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఉంది రీడింగ్. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ అది. ఇది fourteen ninety eight C C diesel engine, manual transmission, Delhi బండి. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు, పేపర్లు అన్నీ దొరుకుతాయి. Original vehicle sir. Bumper lids పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఒక్క గ్లాసు ఆ, నేను ఈ వీడియోలో కూడా చెప్పినట్టున్నా, వెనక గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. ఇంకా ఇదేమో హైదరాబాద్ నుండి ఒకసారి డబ్బులు పంపించిండు. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఆ, ఢిల్లీలో తిహార్ జైలుకు సంబంధించిన ఒక ఆఫీసర్ది బండి. ఆ సార్ దగ్గర మేము డైరెక్ట్ పోయి తీసుకున్నాం. తీసుకున్నాం కానీ ఇక సారు కొంచెం బాగా స్ట్రిక్ట్ ఉన్నాడు. ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది సార్ ఒరిజినల్ రీడింగ్. ఇది కస్టమర్కు మనమే పేపర్లు వేసి ఇవ్వాలి. ఆ పేపర్లతోటి అతనికి ఏం సంబంధం లేదు. హర్యానా నెంబర్, నేనే పేపర్లు వేసి ఇస్తా అని చెప్పిన, ఓకే అన్నాడు. ఆ, ఈ బండ్లు మొత్తం మూడు కూడా నేను బై రోడే. బానట్ బానట్ దాల్దే పూరెంక. మూడు బండ్లు కూడా బై రోడ్ తీసుకొస్తున్నా. ఇక టైమింగ్ చేంజ్ చేంజ్ చేయాలి సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ బంపర్తో సహా.
చూసుకోరు, ఎండ బాగుందని సాయంత్రం అయ్యేదాకా వీడదా నేను వేస్తా తీయాలి.
గోవింద్ భాయ్.
ఓకేనా? ఇక్కడ నుంచి చెప్తా, ఇంకే ముందు నుంచి అటు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీలో బయలుదేరిన. నేను కేవలం మెయిన్ది ఈ బండి కోసమే సార్. కానీ అక్కడ ఈ Maruti Ertiga fourteen ninety eight C C అమ్మకానికి ఉందంటే దాన్ని రీల్ చేయంగానే యూట్యూబ్లో పెట్టంగానే ఒకసారి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నుంచి అడ్వాన్స్ పంపించిండు. ఆ లాస్ట్ బండి ఏమో నేను కొనుకొచ్చుకుంటున్నా, నా దగ్గర ఎక్కువ పైసలు కూడా లేకుండే ఒకటే లక్ష ఉంటే ఆయనకి ట్రాన్స్ఫర్ చేసిన. ఇంటికి పోయినాక ఇస్తారా బాబు, మాదొకటి ఎర్టిగా జెడ్ఏ ప్లస్ అమ్ముడు పోయింది, నేను ఇంటికి పోయినాక పేమెంట్ చేస్తా అంటే బండి ఇచ్చేసిండు. అందుకే బండి బై రోడ్ తీసుకొని వస్తున్నా. అయితే వాస్తవంగా నేను ప్రశాంతే రావాలి, కానీ ఇక గోవింద్ కూడా ఉన్నాడు, అన్ని కూడా తీసుకొని వస్తున్నా. సార్ రండి అన్న, రాయ్ ఓ పెద్దన్న రావా, వస్తా.
మనోహర్
నేను ఎక్కించుకొత్తలేనా?
దా.
ఏ ఊరు?
దండపల్లి,
దండపల్లి మండలం,
దండపల్లి మేరపేట.
మన పక్కన పల్లె పక్కకైనా పల్లెటూరా?
ఏ అది మేరపేట.
ఏం పేరు?
Manohar.
Mobile number
Nine seven zero three eight six double seven nine seven zero
nine seven zero three eight six double seven four two సార్ది phone number.
four two.
Sir దగ్గరికి రాయే, ఢిల్లీలో కలిసిండు నాకు. నేను శం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒకటి ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేస్తే అది చాలామంది షేర్ చేసిర్రు. అయితే ఈ అన్నయ్య ఈ అన్న ఈ అన్న ఇద్దరు కలిసి ఢిల్లీ వచ్చిర్రు. అన్న నీ పేరే?
శశి.
ఊరు మందమర్రి. అన్నది మంచిర్యాల జిల్లా మందమర్రి, అన్నదేమో దండపల్లి మండలం మంచిర్యాల జిల్లానే. ఎవరు? మేదర్పేట హైవే మీదనే ఉంటుంది, హైవే మీద ఉంటుంది మేదర్పేట అన్నది. వీళ్ళిద్దరు ఢిల్లీకి ఏదో పర్సనల్ పని మీద వేరు. నాది ఇన్స్టాలో రీల్ చూసి నాకు కాల్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తే వచ్చేసిర్రు. ఇద్దరిని ఎక్కించుకొని వస్తున్నా. డబ్బులు ఇచ్చారా? నేను
దేనికైనా
డబ్బులు ఒక్క రూపాయి తీసుకోలేదు సార్. ఇట్లనే చాలా మందిని ఎక్కించుకొచ్చిన. ఒక్కళ్ళ దగ్గర మాత్రం డబ్బులు తీసుకోలే, కానీ వాళ్ళ దగ్గర ఖర్చు పెట్టించిన. వాళ్ళకి తెలియాలి కాబట్టి ఒకసారి ఫస్ట్ టైం దించితే వాళ్ళకి ఏం ఏర్పడలేదు, సెకండ్ టైం ఖర్చు పెట్టిపిస్తే అప్పుడు వాళ్ళకి అర్థమైంది. వీళ్ళిద్దరు అన్నయ్యలు నా ఎంబడి, నా నాతోటి ఒకళ్ళు, ఇప్పుడు వీడియో తీసే ప్రశాంత్ అమ్మునితో ఒకళ్ళు కూర్చుని, గోవింద్ గారు సింగిల్ కత్తుండు. బై రోడే తెస్తున్నాం సార్ మేము. ఏ బండి కొన్నా సార్ బండ్లు ఎట్లుంది?
బండి బాగుంది, చాలా బాగున్నాయి. ఈ దీనిలో వచ్చా నేను ఎర్టిగాలో, చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఎక్కుతా ఇక.
<laughs> మేము తెచ్చే బండి సార్, నేను పది కొన్నా పది ఇదే లైన్లో పెట్టి వీడియో ఎత్తా. నేను కంటైనర్లు అయ్యా, ఎందుకంటే కంటైనర్ ఇంటికి రావడానికి పదిహేను రోజులు టైం పడుతుంది. మళ్ళా కంటైనర్ ఢిల్లీలో స్టార్ట్ అయిన తర్వాత ఢిల్లీ నుంచి ఆగ్రా వరకు ఒక లోడు, ఆగ్రా నుంచి గ్వాలియర్ వరకు, గ్వాలియర్ నుంచి ఝాన్సీ వరకు, ఝాన్సీ నుంచి సాగర్ వరకు, సాగర్ నుంచి నర్సింగపూర్ వరకు, నర్సింగపూర్ నుంచి నాగ్పూర్ వరకు, నాగ్పూర్ నుంచి ఆదిలాబాద్ వరకు, ఇట్లా వెహికల్స్ ఎక్కిస్తూ ఉంటారు, దించుతూ ఉంటారు. అలా డ్యామేజ్ అయితే అందు విషయంగా మేము కంటైనర్ల బండ్లు పెట్టాం. ఏ బండి తెచ్చినా ఒకటి దేని పది దేని ఖచ్చితంగా రోడ్డు మీద తీసుకొస్తాం. రిస్క్ ఎక్కువ ఉంటుంది. అన్నయ్య వాళ్ళు కూడా డ్రైవింగ్ ఎట్లుంటుంది ఏంది చూసిర్రు నైట్ జర్నీలా. చాలా జాగాల్లో రోడ్ల మీద ఆవులు పడుకొని ఉంటాయి. సడన్గా సంధిలకి లోడ బైక్ వేసుకొని వస్తాడు. హైవే మీద పోతున్నావు అనే ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. పెద్ద పెద్ద వెహికల్స్ తాగి డ్రైవింగ్ చేస్తారు. ఇప్పుడు మేము పట్టవగలు ఈరోజు అయితే రోడ్డు వన్ సైడ్ వర్క్ నడుతుంది, సిక్స్ లైను. పాపం తమిళనాడు లా రోడ్డు పాపం కంప్లీట్ డివైడర్ పక్క పొన్నే పోతుండు. ఎదురుగా రాజస్థాన్ రా రోడ్డు బాగా దాగిపోయి ఆయన గుద్దిండు. అట్లా ఉంటారు డ్రైవర్. ఇక ఈ బండి అయితే నాకు హైదరాబాద్ నుంచి శ్రీకాంత్ అని ఒకసారి డబ్బులు ఇచ్చింది సార్. విత్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల ఎనభై వేలకు మాట్లాడుకున్నా. నాకు ఆ ఏడు లక్షలు ఇప్పటివరకు ముట్టినాయి, ఒక ఎనభై వేల డ్యూ ఉన్నాయి. ఆ సార్ నెంబర్ వచ్చేసి nine eight four eight five zero double six eight three. Sir పేరు Srikanth, Hyderabad. Nine eight four eight five zero double six eight three. ఈ సార్కు ఈ బండి నేను ఢిల్లీ నుంచి తీసుకొచ్చి నేనే టీఎస్ నెంబర్ వేసి ఇవ్వాలి. ఏడు లక్షల ఎనభై వేలు అందులో నా కమిషను, నా ఖర్చులు, ఎన్ఓసి ఖర్చులు, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఎంత వస్తుంది అది నేనే కట్టుకోవాలి. ఆయన ఒక్క రూపాయి ఇయ్యడు. కేవలం ఏడు లక్షల ఎనభై వేలకు మాట్లాడుకున్నా నాకు ఆల్రెడీ ఏడు లక్షలు ముట్టినాయి. ఆ బండికి ఇంకా నాకు ఒక ఎనభై వేలు మాత్రమే బాకున్నాడు. ఎన్ఓసి కూడా అప్లై చేసిన, ఎన్ఓసి వచ్చి నేను డీడీ కట్టినప్పుడు మిగతా పైసలు తీసుకొని ఇంకెన్ని తగులుతాయి కలిపి నేను సార్కు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా. Two thousand sixteen model, first owner, Tihar జైలుకు సంబంధించిన ఒక ఆఫీసర్ది. ఆ సార్ దగ్గరికి ఇంటికి పోయి మేము రేట్ మాట్లాడుకున్నాం, మనకు బండి ఓకే అయిపోయింది. పేమెంట్ ఆ సార్కు మొత్తం ఎవరి పేరు మీద అయితే బండి కొన్నాడు ఆయన పేరు మించి తాపకిని కొడతా అంటే ఒప్పుకోలేడు. ఈ సార్ నాకు కొన్ని కొన్ని కొడితే మా తమ్ముని అకౌంట్ కొట్టిపించుకొని ఒకటేసారి సార్కు ఆర్టీజీఎస్ చేసినాం. ఆ బండి మనకు సంబంధించిన ఎన్ఓసి ఒకటి డ్యూ ఉంది, నేను తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ పేరు శ్రీకాంత్ సార్, ఫోన్ నెంబర్ కూడా చెప్పినా కాల్ చేసి కనుక్కోరు. ఇది తొమ్మిది లక్షల నలభై వేలకు డెలివరీ ఇవ్వాలి సార్. డీజిల్ టోల్ గేట్లు, ఎన్ఓసి అంతా నాదే, ఆయననే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్, సార్ పేరు Ramu. Nine eight double six zero nine eight double six zero two five one six seven sir the phone number. Nine eight double six zero two five one six seven sir పేరు రాము, గజ్వేలు, ఉమ్మడి మెదక్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో వస్తుంది. ఈ సార్కు ఈ బండి నేను తొమ్మిది లక్షల నలభై వేలకు బై రోడ్ తీసుకుపోయి జగిత్యాల అప్పచెప్తా. అతడే తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, దానికి మనకి ఎలాంటి సంబంధం లేదు. పేపర్లు అన్నీ ఇవ్వాల్సిన జిమ్మదారి నాది. పేపర్లు ఇవ్వకపోతే ఆయన బండి తీసుకొచ్చి మా ఇంటికాడ పెట్టి ఆయన పైసలు అయినా కొండపోతాడు. ఈ బండి మేము డీల్ మాట్లాడినాక ఈ సార్ నాకు ఫస్ట్ ఒక తొమ్మిది తొమ్మిది వేలు కొట్టిండు. తర్వాత ఆరు లక్షలు వాళ్ళది అకౌంట్ నెంబర్ ఇస్తే ఆర్టీజీ చేసిండు. మిగతా బ్యాలెన్స్ నేను ఇచ్చి బండి బై రోడ్ తీసుకొని వస్తున్నా. ఇప్పటి వరకు ఎనిమిది వందల యాభై కిలోమీటర్ వచ్చి వీడియో ఎత్తున్నా సార్. ఏ బండి కూడా ఎక్కడ టైర్ పంక్చర్ కూడా కాదు. అయిందా అన్న?
చాలా.
కదండి.
టైర్ పంక్చర్ కూడా సార్. నేను తెచ్చే బండ్లు బై రోడ్ ఇట్లా తీసుకొస్తా. తడకల బండ్లు తీసుకొచ్చి తలగబెట్టుడు మనకు అలవాట్లేదు. ఎందుకంటే ఢిల్లీలో చాలా బండ్లు ఉన్నాయి. ఇదే fourteen ninety eight C C diesel engine బండ్లు ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్ అయినాయి. ఏడు లక్షలకు ఎనిమిది లక్షలకు కూడా ఉన్నాయి. కానీ ఆ బండి రీడింగ్ గ్యారెంటీ ఉండదు, యాక్సిడెంట్ ఉంటుంది, చిన్న చిన్న టచ్అప్లు, ఈ పీస్ మారి ఆ పీస్ మారి నాలుగు ఓనర్ ఐదు ఓనర్ ఇట్లుంటాయి. అవి మేము దేము. చాలామంది ఆన్లైన్లో చూసి నాకు ఫోన్లు చేసి నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు అంటారు. రేట్ ఎక్కువనే ఉంటుంది. బండి ఎట్లుంది, బండి గురించి కూడా చూడుర్రి. బండి షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ ఎక్కువ శాతం ఫస్ట్ ఓనర్ బండ్లే తీసుకొస్తా. ఏదో ఒకటి సెకండ్ ఓనర్ ఉంటే అంతకు మించి మేము వేరే బండ్లే కొనం. నేను నిన్న యూట్యూబ్లో ఒకటి ఇన్నోవా వి వర్షన్ అప్లోడ్ చేసిన, ఆ బండి అమ్ముడు పోయింది. నా కావాల్సిన మిత్రుడే ఆడు ఇలా కువైట్లో ఉంటాడు. మొన్న ఈ వాచ్ పంపించిండు నాకు, ఆ అడ్వాన్స్ ఇచ్చిండు లక్ష రూపాయలు. ఆ బండి అమ్ముడు పోయింది సార్. చాలా మంది దాని గురించి కాల్స్ చేసిర్రు. ఆ బండి అమ్ముడు పోయింది. నెక్స్ట్ ట్రిప్లో ఇప్పుడు ఎలక్షన్ రోజు ఓటేసిన తర్వాత అదే రోజు నైట్ వెళ్తా, రాంగ్ ఆ బండి తీసుకొని వస్తా. ఈ బండి అయితే అమ్ముడు పోయింది సార్. తొమ్మిది లక్షల నలభై వేలకు బై రోడ్ తీసుకుపోయి సార్కి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేయాలి, అతను రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. సార్ ఆల్రెడీ మనకు ఏడు లక్షల దాకా ఇచ్చిండు. Sir number nine eight double six zero two five one six seven sir phone number. Sir పేరు రాము గజ్వల్. ఈ బండి మన సొంతం బండి సార్, నాకు లక్ష రూపాయలు ఉండే, పైసలు కూడా లేవు. ఆయనకి లక్ష ఇచ్చిన బండి తీసుకొస్తున్నా. జగిత్యాల పోయినాక హిసాబ్ చేసి దీనికి ఎంత అమౌంట్ అవుతుంది, లైఫ్ ట్యాక్స్ ఎంత వస్తుంది, ఒకవేళ మీరు చేసుకుంటా అంటే నేను పేపర్లు ఇస్తా, ఇబ్బంది లేదు. ఒకసారి వచ్చి మీరు లైవ్లో బండి చెక్ చేసుకోరు. కేవలం ఫార్టీ వన్ థౌసండ్ తిరిగింది, original reading, reading tampering, timing change change కాలే. గ్లాసులు కూడా మొత్తం ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. గ్లాసులన్నీ ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్లు చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప ఏ ఎక్కడ ఏ పీస్ మారలే. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్ ఉంటాయి. ఇది డెల్టా వేరియంట్. సిగ్మాకు రెండే పవర్ విండోస్ వస్తాయి. ఎయిర్ బ్యాగ్ సింగిల్ వస్తుంది అనుకుంటే దీనికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మారుతి స్విఫ్ట్ కంటే వంద రేట్లు మంచి బండి. Twelve forty eight C C diesel, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మంచి మైలేజ్. మారుతి కంపెనీ మూడు బండ్లు కూడా మారుతి సేఫ్టీ ఇడిచిపెట్టి మైలేజ్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా లో ఉంటుంది. ఈ బండ్లు నేను బై రోడ్ తీసుకొస్తున్నా. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh, nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva. మా ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు జగిత్యాలు ఉన్నారు. నేను ఢిల్లీ వచ్చి రిటర్న్ పోతున్నా. మళ్ళీ థర్టీన్త్ రోజు నైట్ వస్తా సార్. ఫోర్టీన్త్ రోజు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. మళ్ళీ ఒక వన్ వీక్ ఇక్కడే ఉంటా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మీరు వస్తా అంటే రండి, మీకు ఇప్పిస్తా. లేదు మీరు అమౌంట్ ఇస్తా అంటే నమ్మకం ఉంటే అమౌంట్ ఇరు సార్, ఇచ్చిన నెంబర్లకు కనుక్కోరి, వాళ్ళు డబ్బులు ఇస్తే తెస్తున్నానా లేకపోతే నేను పెట్టుబడి పెట్టి తెస్తున్నా కూడా వాళ్ళు చెప్తారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.